Welcome to Manrobo. S R నగర్లో మహిళల వేషంలో దొంగలు, అపార్ట్మెంట్లో చోరీ, సీసీ కెమెరాలో రికార్డ్. ఇంటికి తాళం వేసి వెళ్లే ముందు తస్మాత్ జాగ్రత్త. ఇక వివరాల్లోకి వెళ్తే, ఎస్ఆర్ నగర్లోని ఓ అపార్ట్మెంట్లో పదహారవ తేదీ ఓ కుటుంబం ఇంటికి తాళం వేసి ఒంగోలు వెళ్లారు. పద్దెనిమిదవ తేదీ ఉదయం పని మనిషి వచ్చి చూసేసరికి తాళం పగలగొట్టి ఉంది. దీంతో పోలీసులకు ఫిర్యాదు చేశారు. సీసీ కెమెరాలను పరిశీలించిన పోలీసులు ఈ నెల పద్దెనిమిదిన తెల్లవారుజామున ఇద్దరు దుండగులు మహిళల వేషధారణలో ముసుగులు ధరించి వచ్చినట్టు గుర్తించారు. కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ఇంటికి తాళం వేసి వెళ్లే ముందు ఆ విషయాన్ని పొరుగు వారికి, వీలైతే స్థానిక పోలీసులకు తెలియజేసి వెళ్తే మంచిది. సీసీ కెమెరాలో రికార్డైన దృశ్యాలు చూడండి.